హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఉపాధి హామీలో డబ్బులు అయితే భారీగా రిలీజ్ కావడం జరిగింది ఈ తెలంగాణలో. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ రిలీజ్ అయినాయి. అవి ఎక్కడి వరకు రిలీజ్ అయినాయి అంటే ఆగస్టు వరకు రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ తెలంగాణ
కూడా రిలీజ్ కావడం జరిగింది. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయి ఏందని చెప్పడం జరిగింది. ఆ టైంలోనే మూడో తారీఖు నాడు అక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక వారం రోజులలో మొత్తం క్లియర్ కావడం జరిగింది. ఇప్పుడు మన తెలంగాణలో కూడా ఎంతెంత రిలీజ్ అయింది, ఎట్లా రిలీజ్ అయింది అనేది చూసుకుందాం. ఎందుకంటే విత్ ప్రూఫ్ తోటి చూపిస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అది ఎందుకంటే ఎప్పుడైనా యూట్యూబర్ యూట్యూబ్లో చూసి మనం ఇట్లా ఎంత పడ్డా ఏం కదా అని చూసుకోవడం కాదు. ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే యూట్యూబ్లో చెప్పినప్పటికీ మీరు ఈ సైట్లలో చూసుకోవడం వల్ల మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ సైట్లలో చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. అది ఏ విధంగా చూసుకోవాలనేది, ప్రూఫ్ ఎంత డబ్బులు పడ్డాయి ఏంది అనేది మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. అయితే ఒకసారి మనం చూసుకుందాం. ముందుగా మీరు క్రోమ్లోకి వెళ్ళండి, లేదంటే గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ సెర్చ్ బార్ మీద క్లిక్ చేసి ఈ క్లిక్ చేసి తర్వాత N R E G A dot N I C dot in అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం సెర్చ్ బార్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా నరేగా ఇట్లా ఈ విధంగా సెర్చ్ అయ్యి మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ దీన్ని క్లోజ్ బటన్ మీద నొక్కి క్లోజ్ చేసుకోండి. ఈ విధంగా కీ ఫీచర్స్ మీద క్లిక్ చేయండి. ఇట్లా కొంచెం పైకి స్క్రోల్ చేసిన తర్వాత శాంక్షన్ ఆర్డర్ అని ఉంది కదా, శాంక్షన్ ఆర్డర్ మీద క్లిక్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించింది. ఇక్కడ మన ఫైనాన్షియల్ ఇయర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు N E F M S daily sanction order అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మూడో తారీఖు తొమ్మిదో నెల ఇక్కడ మొత్తం అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా చూడు ట్రాన్సాక్షన్ ఎన్ని అనేది ఇక్కడ మీరు క్లియర్గా చూడండి. మూడో తారీఖు తొమ్మిదో నెల అనేది చాలా ఉన్నాయి ట్రాన్సాక్షన్లు. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి మీకు స్టా కంప్లీట్గా అంటే యాభై మూడు ట్రాన్సాక్షన్లు మూడో తారీఖు తొమ్మిదో నెలలు పడడం జరిగింది. ఇక్కడ మీకు తెలంగాణలో ఈ మూడో తారీఖు నాడు పడడం పడలేదు కాబట్టి ఇప్పుడు పదిహేడో తారీఖు నాడు ఇవి రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని కూడా చూపిస్తాను. ఎందుకంటే మనం మొత్తం పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత కింది నుంచి రండి, అప్పుడైతే మన తెలంగాణ ఈజీగా దొరకడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళు కదా, ఇట్లా కిందికి స్క్రోల్ చేసుకుంటూ వస్తే మళ్ళీ కిందికి. ఓకే, ఇక్కడ మనకు తెలంగాణ అంటే మీరు ఏమనుకుంటారంటే ఇక్కడ పాత డేట్స్ కింది నుంచి రాగానే మీరు పాత డేట్స్ కనపడితే పాతయే కదా అనుకుంటారు. ఇంకా కొంచెం మీదికి రండి, అట్నే డేట్లు చూసుకుంటా. ఇక్కడ చూడొచ్చు పద్దెనిమిది తారీఖు తొమ్మిదో నెలలో రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు సింపుల్గా కనపడుతుంది చూడండి, పద్దెనిమిదో తారీఖు అట్లా ఇట్లా ఎన్ని ట్రాన్సాక్షన్లు అంటే మనకు ముప్పై ట్రాన్సాక్షన్లు ఇక్కడ రావడం జరిగింది తెలంగాణకు సంబంధించి. ఈ అన్ని టోటల్గా ఇక్కడ ఏంటంటే మనకు ఎన్ని ట్రాన్సాక్షన్లు మనకు రిలీజ్ చేయడం అనేది ఇక్కడ కనపడుతుంది. కానీ టోటల్ అమౌంట్ ఎంత రిలీజ్ అయింది అనేది ఒకసారి చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇట్నే బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత మనకు మళ్ళీ కీ ఫీచర్స్ కాంచారండి. టోటల్గా బయటకు వచ్చేసినాం. ఇక్కడ కీ ఫీచర్స్లో ఇక్కడ ఇంతకుముందు మనం శాంక్షన్ ఆర్డర్లకు పోవడం జరిగింది. ఇక్కడ ఎన్ఈఎఫ్ఎంఎస్ మదర్ శాంక్షన్ ఉంది కదా, దాంట్లో క్లిక్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే మన ఫైనాన్షియల్ ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పైకి స్క్రోల్ చేసుకుంటూ పోతే ఇప్పుడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ మూడో తారీఖు ఇక్కడ కనపడుతుంది. అది ఓకే, అంటే ఒకటే ట్రాన్సాక్షన్ ఇక్కడ కనపడడం జరుగుతుంది. అంటే టోటల్గా ఎన్ని ట్రాన్సాక్షన్లు అక్కడ రిలీజ్ అయిందో ఇక్కడ మాత్రం ఒకటే కనపడుతుంది. ఎంత అమౌంట్ రిలీజ్ అయింది ఒకటి లేదా రెండులా కనపడుతుంది. అయితే ఇక్కడ వచ్చేసి పైకి స్క్రోల్ చేసినాక తెలంగాణ కనపడుతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు తెలంగాణలో పదిహేడో తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు నాడు టోటల్గా రిలీజ్ అవ్వడం జరిగింది. అది ఎంత రిలీజ్ అయింది ఏందనేది కూడా మనం ఒకసారి క్లిక్ చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఏడు వేలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ టోటల్గా మనకు ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత, అదర్స్ ఈ మూడు కేటగిరీలో కలిసే మనకి ఇంత అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఏడు వేలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకు ముందు మనం పడతాయి పడతాయి అని మీరు వీడియో చేసి అనొచ్చు, అప్పుడు కూడా పడ్డాయి. అప్పుడు ఎట్లా అంటే ఒక కో నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఏంటంటే చిన్న చిన్న ఎఫ్టీఓలకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే పడ్డాయి. అవి కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. నేను అది కూడా మీరు చెప్పిర్రు కదా అప్పుడు పడలేదు కదా డబ్బులు అని మీరు అనొచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకేమవుతుందంటే పదిహేడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాడు మన రిలీజ్ అయినాయి. ఇది ఏడు ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. అంతకుముందు ఇరవై మూడో తారీఖు ఏడో నెలలో రిలీజ్ అయింది కూడా చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇక్కడ నూట ఇరవై ఏడు నూట ఇరవై ఏడు కోట్లు రిలీజ్ కావడం జరిగింది. అంటే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు రిలీజ్ అయింది. అయితే ఇక్కడ ఒకటే ట్రాన్సాక్షన్ చూపించడం జరుగుతుంది. అయితే మనకు కొన్ని దఫాలుగా, ఎందుకంటే పదిహేడో తారీఖు నాడు రిలీజ్ అయింది, అయితే ఎన్ని ట్రాన్సాక్షన్లు రిలీజ్ అయిందో ఇంతకుముందు చూపించింది అంటే మనకు కనపడడం జరిగింది. అంటే ముప్పై ట్రాన్సాక్షన్లు మనకు పద్దెనిమిదో తారీఖు నాడు పడ్డట్టు చూపించింది. అయితే మనకు పదిహేడు నాడు రిలీజ్ అయిన దాన్నే పద్దెనిమిదో తారీఖు ఇలా మనకు డిస్ప్లే కావడం జరిగింది. అది చూసిన విధంగా ఇప్పుడు మొత్తానికైతే మనకు డబ్బులు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ద దరిదాపులో మనకి ఎంత ఎంతవరకు పడవచ్చు అంటే ఆగస్టు రెండు రెండు వారాల దాకా పడొచ్చు పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ విధంగా అదేవిధంగా మనకు చెల్లి పదిహేడో తారీఖు నాడే రిలీజ్ అయినాయని మనకు అక్కడి నుంచి అయితే పంపడం జరిగింది. ఆ తర్వాత మనకు పడ్డది ఏంటంటే పద్దెనిమిదో తారీఖు నాడు మనకి అకౌంట్లకు జమ కావడం, అంటే వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ దాంట్లకు క్రెడిట్ కావడం జరిగింది. అది ఇప్పుడు ఎట్లాగో అంటే పదిహేడు పద్దెనిమిది తారీఖు నాడు రిలీజ్ అయిందంటే మనకు ఈ రెండు మూడు రోజులలో అంటే కనీసం ఒక వారం రోజులలో మనకు పడడం జరుగుతుంది. ఎందుకంటే ఏ జిల్లాకి ఎంత అయింది అనేది వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి కనీసం ఒక వారం రోజులు అయితే పడడం జరుగుతుంది. ఈ వారం రోజులు వెయిట్ చేయండి, ఈ వారం రోజు మొత్తం క్లియర్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎన్ని వారాలు పడ్డది అనేది కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, టోటల్గా మనకు ఎన్ని వారాలు పడ్డది ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నం చేస్తూనే ఉంటా. ఓకే, ధన్యవాదాలు.